ఎలిమినేషన్ అప్డేట్స్ అన్నమాట. ఆల్రెడీ సాటర్డే షూటింగ్ ఫ్రైడే జరిగిపోయింది, సండే షూటింగ్ సాటర్డే జరుగుతుంది. సో ఈ రోజు షూటింగ్ హైపర్ ఆది గారు వచ్చి అందరికీ హౌస్ మేట్స్ అందరికి కూడా హింట్స్ ఇస్తారట. సో ప్రతి సీజన్ లాగే ఈ సీజన్ కూడా హైపర్ ఆది గారు రావడం, అలాగే హౌస్ మేట్స్ అయితే హింట్స్ ఇవ్వడం జరిగిందట. అలాగే ఇవాళ అంటే సండే ఎపిసోడ్లో ఎలిమినేట్ అయిపోయే షూట్ కూడా ఈ రోజు జరుగుతుంది. సో రాము గారు అలాగే మన దివ్య గారు, సో వీళ్ళిద్దరికి సంబంధించి ఏవీలు అయితే రెడీ చేశారట. అలాగే భరణి గారు ఏవి కూడా రెడీ చేశారట. సో ముగ్గురులో ఎవరన్నా ఎలిమినేట్ అయిపోవచ్చు, కానీ దివ్య గారు కానీ రాము రాథోడ్లోనే ఎలిమినేషన్ అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే భరణి గారు ఏవి కూడా రెడీగా ఉంది. సో భరణి గారు ఏవి అంటే ఆల్రెడీ ఇమాన్యుల్ ఒక మాట అయితే అడగడం జరిగింది. సో ఎటువంటి సిచ్యువేషన్లో అన్నా కూడా నేను ఒకవేళ ఎలిమినేట్ అయ్యే పరిస్థితి ఉంటే నువ్వు నన్ను సేవ్ చేస్తావని అంటే గనక, నువ్వు జెన్యూన్ అనిపిస్తే గనక, అంటే పదహారు మంది ఒక సైడ్ ఉండి నువ్వు ఒక సైడ్ ఉండి నీది జెన్యూన్ అనిపిస్తే గనక నిన్ను సేవ్ చేస్తానని ఒక మాట ఇమాన్యుల్ అనడం జరిగింది కదా. సో బిగ్ బాస్ అయితే మాత్రం తన దగ్గర పవరాస్త్రం ఉంది కాబట్టి భరణి గారిని ఎలిమినేషన్ దాంట్లో పెట్టి నువ్వు సేవ్ చేస్తావని చెప్పేసి ఇమాన్యుల్ కూడా అడిగే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. సో భరణి గారిని ఇమాన్యుల్ చేతిలో పెట్టి పవరాస్త్రం ఉపయోగించి సేవ్ చేస్తాడా లేదా, ఆ ట్విస్ట్ అయితే ఇద్దామని అనుకుంటున్నారని చెప్పేసి తెలుస్తుంది. లేదంటే గనక మన రాము రాథోడ్ దివ్యలో ఎవరో ఒకరైతే మాత్రం ఎలిమినేట్ అయిపోయి బయటికి వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఉంది. లేదు ఇమాన్యుల్తో పవరాస్త్ర వాడించే ఉద్దేశం ఉంటే గనక భరణి గారిని ఎలిమినేషన్లో పెట్టే ఛాన్స్ అయితే ఉన్నదని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఏదన్నా జరగచ్చు, ఇంతవరకు ఎవరు కూడా ఎలిమినేట్ అయితే కాలేదు.